Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ ఇరవై ఆరవ భాగంలో పదవ అధ్యాయమైన అన్నిటికీ సమాధానం కంటిన్యూ చేద్దాం.
అవును, తన జాతికి చెందిన మరి మిగిలిన జంతువుల్లో ఒక సామూహిక ఆత్మను పంచుకోవడంతో పాటుగా బిన్ ఒక వ్యక్తిగా మారుతున్నాడు. వ్యక్తిగతమైన చైతన్యాన్ని పొందుతున్నాడు. జంతువుల విషయంలో మానవులు ఎంతటి అపార ప్రాధాన్యత గల కార్యాన్ని చేయడానికి ఉద్దేశించబడ్డారో ఇప్పుడు నువ్వు అవగాహన చేసుకోవచ్చు. మానవుల నుంచే జంతువులు పిండదశలో ఉన్న తమ మనస్సులను పొందుతాయి. అందువలనే మానవులు ఒకరినొకరు చంపుకుంటూ ఉన్నంతకాలం జంతువులు కూడా అదే పని చేస్తాయి. ఎందుకంటే మానవ మనస్సు యొక్క కిరణాలు నిస్త్రంత్రి పరికరాల్లా అత్యంత దట్టమైన అడవుల్లోనికి సైతం చొచ్చుకొని పోయి అన్ని జీవరాశుల చేత నమోదు చేసుకోబడతాయి. ఈ పాటికి తేనీరు కావాలనే ఆకాంక్ష మానవుల్లానే బిన్నుకు కూడా ముట్టడించింది. బిన్ నా దగ్గరకు వచ్చి తన పాదాలను నా మోకాళ్లపైన ఆంచి వెనుక కాళ్లపైన నిలబడి ఆతృతగా అసహనంగా నా చేతిని నాకాడు. నేను వాడిని చూపించడానికి పక్కకు తిరిగాను. కానీ రాఫెల్ అప్పటికే వెళ్ళిపోయాడు. అతను వేగవంతమైన నిశ్శబ్దమైన తన విధానాల్లో చల్లగా జారుకున్నాడు. దాదాపు అతను వెళ్లే విధానాన్ని నేను గమనించడం అతనికి ఇష్టం లేదన్నట్లు వెళ్ళిపోయాడు అని నాకు అనిపించింది. ఫ్లఫీకి పిల్లలు పుట్టేశాయి అని మేము తెలుసుకోవడానికి కొంత సమయం పట్టింది. చిన్న గడ్డి కుప్పతో చేసిన తన గూడు పూర్తిగా నిర్లక్ష్యం చేయబడినట్లు కనిపిస్తుంది. ఫ్లఫీ ఎల్లవేళలా కొంత బడాయిగా మరోవైపు రెప్పవేయకుండా చూస్తూ కనిపించేది. అయితే ఒకరోజు ఆ గడ్డి నుంచి వరుసగా గంతులేస్తున్నట్లు కనిపించడం నేను గమనించాను. నేను నెమ్మదిగా చిన్న గడ్డిగట్టను లేపాను. అక్కడ దాని కింద కలగూర గంపలాగా అతి మృదువైన చిన్న చిన్న శరీరాలు మెలికలు తిరుగుతూ ఉన్నాయి. ఫ్లఫీ ప్రశాంతంగా గూటికి ఎదురుగా ఒక మూలను కూర్చొని ఉంది. దాని పెద్ద పెద్ద కళ్ళు తన్మయత్వంలో ఉన్నాయి. ఏ మచ్చలు లేని తెల్లని బొచ్చు దాని చుట్టూ కాంతి మండలంలా ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ఫ్లఫీ ఎంత మొద్దుమొఖంలా కనిపించినప్పటికీ తాను నిర్వర్తించాల్సిన పని గురించి దానికి స్పష్టంగా తెలుసు. కానీ సహజంగానే మానవ మనస్సు మరి మానవులకు ఉన్న మరేదైనా గాని పొందాలి అనే ఆసక్తి ఏమాత్రమూ లేని ఈ సగం మచ్చికైన కుందేలుకు నాకు మధ్య ఏ అద్భుతమైన పోగు పరుచుకుని లేదు అని నేను నిజంగా అనుకుంటున్నాను. ఈ చిన్నారు కుందేలు పిల్లలే దాని సమస్త లోకము. ఊరి మధ్యలో పచ్చిక మైదానానికి అవతలే డజన్ల కొద్దీ అంగోరా కుందేళ్లను పెంచే ఒక మనిషి నివసిస్తున్నాడు. కూలీల కొరత లేదా కూలీలు అసలు దొరకకపోవడము, ప్రభుత్వం నెరవేర్చని వాగ్దానాలు లేదా చేసే వాగ్దానాలను తప్పుదోవ పట్టించడము, నాగళ్ళు లేదా మరి వ్యవసాయానికి అవసరమైన ఇతర పనిముట్ల కొరత అన్ని రకాల కష్టాల నడుమ అతను సారవంతమైన కొద్దిపాటి పొలం నుంచి జీవికను పొందడానికి దృఢచిత్తంతో కాయకష్టం చేస్తున్న యువ రైతు. హ్యారీ సాధారణంగా ఈ సమస్యలను ఎదుర్కోవడానికి ఏం చేయాలో తోచక ఎంతగానో దిగులు పడిపోయి వారాంతాలతో సహా రోజుకు పదహారు గంటలు పొలంలో పనిచేసేవాడు. నేను అతన్ని ఇష్టపడేదాన్ని, ఎందుకంటే అతను ఉల్లాసంగా సహాయపడే గుణంతో ఉండి తన జంతువులను అమితంగా ప్రేమించినట్లు కనిపించేవాడు. ప్రత్యేకించి తెల్ల మేకల జత చేసే వినోదకరమైన పనులు చూడడం అతనికి ఎన్నటికీ విసుగు కలిగించదేమో అనిపిస్తుంది. ఒక రోజున తన కోళ్లను చూడడానికి అతను నన్ను ఆహ్వానించాడు. అతను వాటి పట్ల గర్వంతో ఉన్నట్లు అనిపించింది. నాకు ఉత్సుకత కలిగింది, ఎందుకంటే నేను అతని పొలంలో ఎక్కడా ఒక కోడిని కూడా చూడలేదు. అతను చీకటిగా ఉన్న పెద్ద ధాన్యపు కొట్టు దగ్గరికి నన్ను తీసుకుని వెళ్ళాడు. అక్కడ అతని అంగోరా కుందేళ్లు ఉంటాయి అని నాకు తెలుసు. అతను దాని చివరకు నన్ను తీసుకుని వెళ్ళాడు. నేను అతన్ని అనుసరించి వెళుతుండగా కోడి కూతల సవ్వడి నెమ్మదిగా వినిపించింది. అప్పుడు అకస్మాత్తుగా నేను గ్రహించింది ఏమిటి అంటే, ఆ ధాన్యపు కొట్టు చివరన ఉన్న గోడ మొత్తము ఇనుప తీగలతో చేసిన పంజరాల వరుసలు ఉన్నాయి. ఆ ఇరుకైన పంజరాలలో లెక్కలేనన్ని కోళ్లు దాదాపుగా ఒకదానినొకటి ఒరుసుకున్నట్లుగా నిలబడి ఉన్నాయి. వాటికి కనీసం గుండ్రంగా తిరగడానికి కూడా స్థలం లేదు. వాటి ముక్కుల ముందు ఒక ఇరుకైన సన్నని కాలువ లాంటి ప్రదేశంలో వాటి ఆహారము అమర్చబడి ఉంది. వాటి గుడ్లు ఇనుప తీగలతో చేసిన జాలీలోకి పడిపోతున్నాయి. అవి పూర్తిగా యాంత్రికమైన జీవితాన్ని జీవిస్తున్నాయి. ఒక చివరి నుంచి ఆహారం లోపలికి వెళుతోంది, మరో చివరి నుంచి గుడ్లు బయటకు వస్తున్నాయి. అవి ఎన్నడూ సూర్యుణ్ణి చూడలేదు. నేలను కాళ్లతో గీరి తవ్వనూ లేదు. ఈ విధంగా కోళ్ల పెంటను సేకరించటం ఎంతో సులభం అని హ్యారీ గర్వంగా ప్రకటించాడు. మీకు కావలసినంత ఎరువును మీరు తీసుకువెళ్ళవచ్చు. నేను పూర్తిగా భయం, అసహ్యాలతో నిండిపోయాను. ఈ పక్షులు ఏదో రాజకీయ ఖైదీలు అన్నట్లుగా వీటిని నిర్బంధించడం కొంత క్రూరమైనదిగా మీకు అనిపించడం లేదా? అవి మీకు ఏ హాని చేయలేదు కదా అని నేను ఆ రైతును నెమ్మదిగా అడిగాను. ఇలా చూడండి, ఆ యువరైతు దృఢంగా బదులిచ్చాడు. ఒకవేళ ఆ కోళ్లు దుఃఖంగా ఉంటే కనుక నాకు గుడ్ల దిగుబడి అనేది రాదు కదా. కాని అవి మీ కోళ్లలాగా అన్ని వైపులా పరుగులు తీస్తూ జీవించినప్పుడు పెట్టే గుడ్ల కన్నా ఎక్కువ గుడ్లే నేను పొందుతున్నాను. అవి చక్కని ధర కూడా పలుకుతున్నాయి. కనుక ఆ కోళ్లు ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నాయనే నేను భావిస్తున్నాను. నిజాయితీపరుడైన ఈ రైతు మనసులో ఒక అనుమానపు బీజాన్ని నాటడానికి కొన్ని గంటల సమయం పడుతుంది అని నాకు తెలుసు. ఏది ఏమైనా అత్యంత క్రూరులైన నేరస్తులకు మరి తీవ్రమైన శిక్షగా పరిగణించబడేలాంటి జీవితాన్ని జీవించే ఈ కోళ్లకు, ఇలాంటి వేలాది కోళ్లకు దండన విధించబడింది. గుడ్ల ఉత్పత్తి వెనుక ఉన్న వాస్తవం ఏమిటి అనేది ఇప్పుడు నాకు తెలియడం వలన ఇక జీవితంలో మళ్ళీ ఎప్పుడూ గుడ్డు తినకూడదు అని నేను భావించాను.
మీరు నా ఎద్దును చూడాలనుకుంటున్నారా అని హ్యారీ మనసుకు హత్తుకునేలా అడిగాడు. తానేదో నాకొక ప్రత్యేక వరాన్ని అనుగ్రహించబోతున్నట్లు. మీకు ఓ ఎద్దు ఉంది అని నాకు తెలియనే తెలియదు. నిన్ను దానిని ఎక్కడా చూడలేదు. నిన్ను నిర్ఘంతపోతూ అన్నాను. ఆ యువకుడు వెనుదిరిగి ధాన్యపు కొట్టును దాటి ఆ వెనుకనే ఉన్న అవుట్ హౌస్కు దారితీశాడు. ఆ తలుపు ఎప్పుడూ మూసే ఉండడం నేను గమనించాను. అతను ఆ తలుపులో పైభాగాన్ని తెరిచాడు. నేను లోపలికి చూశాను. ఆ ఇరుకైన లోపలి భాగపు చీకటిలో ఒక భారీ ఎద్దు అద్భుతమైన ఆకారం కొద్దిగా కనిపించింది. ఆ ఎద్దు బరువుగా మా వైపు అడుగులు వేసింది. గాలిలో గట్టిగా వాసన పీలుస్తూ రక్తము చిమ్మినట్లు ఎర్రగా ఉన్న చిన్న చిన్న కళ్ళు మా వైపు ఆతృతగా చూస్తుండగా మా దగ్గరకు వచ్చింది. పల్చగా మెరుస్తున్న చర్మం కింద ఆ ఎద్దు భారీ కండరాలు అల్లల్లాడుతున్నాయి. ఆ ఎద్దు ముక్కులో నుంచి ఒక రింగు వేసి ఉంది. ఆ ఎద్దును ఇనుప గొలుసుతో గోడకు కట్టేశారు. కొన్ని సంవత్సరాలుగా నా దగ్గర ఉన్న వాటిలో ఇదే అత్యుత్తమమైన ఎద్దు, హ్యారీ సంతృప్తితో వ్యాఖ్యానించాడు. అవును, చాలా ఘనంగా ఉంది, నేను ఏకీభవించాను. కానీ ఈరోజు ఎండ చక్కగా ఉంది. ఈ ఎద్దును పచ్చిక బయలులోకి ఎప్పుడు వదులుతారు? చీకటి నిండిన ఈ కొద్దిపాటి స్థలంలో అది కనీసం చుట్టూ తిరిగే ఖాళీ కూడా లేదు కదా. అబ్బా చూడండి, ఈ ఎద్దును పచ్చిక బయల్లోకి వదలడం కుదరదు. అది ఎన్నో సమస్యలను తెస్తుంది. ఇక్కడే అది తగినంత కండపడుతుంది. ఆ తరువాత ఒక ఆవుతో ఇది కలవాలని నేను కోరుకున్నప్పుడు ప్రతిసారి ఎద్దు సిద్ధంగా ఉంటుంది. నాకు వెగటు కలిగింది. అయితే అమోఘమైన ఈ జంతువు మన సౌలభ్యం కోసం చీకటి, ఒంటరితనపు చెరసాలతో కూడిన జీవితాన్ని శిక్షగా అనుభవిస్తుందన్నమాట. నేను ఇక ఎప్పటికీ గొడ్డు మాంసం తినకూడదు, ఇలాంటి క్రూర చర్యల్లో భాగస్వామిని కాకూడదు అని నేను నిర్ణయించుకున్నాను. నేను ఎంతో కాలం నుంచే పూర్తి ఆసక్తి లేని శాకాహారిగా ఉన్నాను. కానీ ఈ ఘటన తరువాత నా అంతరాత్మకు ఇది మరీ పెద్ద సవాలు అని నేను భావించాను. ఓ, నా దగ్గర కొన్ని చిన్నారి అందగత్తెలు ఉన్నాయి. నాతో ఇటు రండి. అతను ఆ చివరన ఉన్న మరికొన్ని ఆవుల కొట్టాల వైపుకు దారితీశాడు. మసక వెలుతురు మాత్రమే ఉన్న ఆ కొట్టాల లోపలికి నేను తొంగి చూశాను. అక్కడ ఒంటరిగా నిలబడి గడ్డి పరకల కోసం ఆశగా ఎదురుచూస్తున్న దూడలు ఒకదాని తర్వాత ఒకటి నిలబడి ఉండడం నేను చూశాను. కాని ఈ దూడలు కూడా పచ్చిక బయలులోకి వెళ్ళవా? అవి వాటి తల్లులతో ఎందుకు లేవు? నేను దిగ్భ్రాంతితో అడిగాను. అవి ఇక్కడే మెరుగైన విధంగా బలుస్తాయి అని వివరించాడు హ్యారీ. వాటిని వాటి తల్లులతో కలిపి బయట వదిలివేయటం ఏమాత్రమూ లాభసాటి వ్యవహారం కాదు. అలా చేస్తే నేను అమ్ముకోవడానికి తగినన్ని పాలు ఉండవు. ఈ దూడలు ఇక్కడ చక్కగా కొవ్వుపడతాయి. కొన్ని రోజుల్లోనే అవి మంచి ధర పలుకుతాయి. అప్పుడు మీకు దూడల తెల్లని లేత మాంసం దొరుకుతుంది. అది సైన్యానికి చేరిపోతే తప్ప. అలాగా అన్నాను నేను కటువుగా. ఆ ఎద్దు, ఆవులు లేదా దూడలు కుటుంబ జీవితాన్ని పొందుతున్నట్లు కనిపించటం లేదు. అవి మనకు చేసే సేవ అంతటికీ మనం ఇచ్చే ప్రతిఫలమిదా?
హ్యారీ ఏమీ అర్థం కానట్లు భ్రుకుటి ముడివేసి నా వైపు తెరపారా చూస్తూ నా ఉద్దేశమేమిటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు. నగరంలో పెరిగిన నాలాంటి జీవికి ఒక సాధారణ పల్లె జీవితం గురించి ఏమీ తెలియదు అని గ్రహించి నేను ఎంతో మూర్ఖురాల్ని అనుకోవడం మొదలుపెట్టాను. కానీ నా సంగతి ఏంటండి? చివరకు మాట పెకల్చుకుని హ్యారీ అడిగాడు. నాకు భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇప్పటికే పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. మిగిలిన వాళ్లంతా చేస్తున్నదే నేను చేయాలి. లేదు అంటే నిన్ను నవ్వుల పాలవుతాను. నేను మార్కెట్ ధరను పొందగలిగేలా ఉండాలి. అంతేకాకుండా మీకు ఉన్నలాంటి అభిప్రాయాలతో బుర్రను గందరగోళం చేసుకోవటం మొదలు పెడితే కనుక మనం ఎప్పటికీ ఈ యుద్ధంలో గెలవలేము. అవును, మీరు ఒక వలలో చిక్కుకొని పోయినట్లు కనిపిస్తున్నారు. నేను భారంగా అంగీకరించాను. వ్యవసాయ చక్రంలో నిజానికి ఒక పళ్ళు మాత్రమే అయిన ఈ యువకుడిని కలతపరచడం ఎంతో నిర్దయాత్మక చర్య అని నాకు అనిపించింది. మీరు అమోఘంగా పనిచేస్తున్నారు అని నేను అనుకుంటున్నాను. నేను ఈ ఒంటి చక్రపు బండి నిండుగా చక్కని కోళ్ల ఎరువును తీసుకుని వెళ్లడం మేలనుకుంటా. దయచేసి ఇస్తారా?
ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో పదవ అధ్యాయమైన అన్నిటికీ సమాధానం పూర్తయింది. రేపటి నుంచి ఇరవై ఏడవ భాగము పదకొండవ అధ్యాయమైన గత జన్మల గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.